హాయ్ అండి, welcome to మా ఫ్యామిలీ మినీ బ్లాగ్. ఇప్పుడు నేను చేయబోయే రెసిపీ వచ్చి బెండకాయ కూర అండి. అందుకు ఇక్కడ బెండకాయలు అయితే కడిగి కట్ చేసి పెట్టుకున్నాను. ఇటు సైడ్ అయితే టమాటా ముక్కలు, ఉల్లిగడ్డ, పచ్చిమిర్చి ముక్కలు అయితే కట్ చేసి పెట్టుకున్నాను. ముందుగా ఇక్కడ స్టవ్ ఆన్ చేసుకొని అయితే మందపాటి గిన్నె పెట్టుకున్నాను. గిన్నె హీట్ అయ్యాక ఆయిల్ వేసుకుందాం. ఇక్కడైతే గిన్నె హీట్ అయింది, ఇప్పుడు ఆయిల్ వేసుకుందాం. ఇప్పుడు ఇక్కడ ఆయిల్ అయితే హీట్ అయిందండి. కట్ చేసి పెట్టుకున్న ఉల్లిగడ్డ, పచ్చిమిర్చి ముక్కలు అయితే వేసుకొని వేయించుకుందాం. చూసారు కానీ మనకు ఉల్లిగడ్డ పచ్చిమిర్చి అయితే మంచిగా ఉడికింది. ఇక్కడైతే నేను వన్ స్పూన్ పసుపు, చెంచా మీద కొంచెం రాళ్ళుప్పు, ఇంకా వన్ స్పూన్ ధనియాల పొడి. ఒకసారి అయితే మొత్తం కలిసేలాగా కలుపుకుందాం. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒకసారి అయితే కలుపుకోవాలి. ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న బెండకాయ ముక్కలు అయితే వేసుకోవాలి. ఒకసారి ఇదంతా ఉప్పు పసుపు కలుపు కలిసేలా కలుపుకోవాలి. ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కలు వేసి ఇలా మూత పెట్టుకొని మగ్గనివ్వాలి టమాటా బెండకాయ. చూసారు కండి, టమాటా బెండకాయ అయితే మగ్గింది. ఇప్పుడు ఒక చెంచా కారం, కొంచెం చింతపండు రసం ఒకసారి అయితే కలుపుకోవాలి. ఇందులో కొంచెం వాటర్ అయితే వేయాలి అండి. చివరగా కొంచెం కొత్తిమీర వేసుకొని కొంచెం బెండకాయ టమాటా ఉడకనివ్వాలి అండి. కొంచెం దగ్గర కావాలి. చూసారు అండి, ఇలా అంతా దగ్గరకు పడాలి బెండకాయ. బెండకాయ ఉడికింది, టమాటా కూడా ఉడికిపోయిందండి. ఇంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే బెండకాయ టమాటా కర్రీ అయితే రెడీ. చాలా బాగుంటుంది. రైస్ చపాతీ కాంబినేషన్ చాలా బాగుంటుందండి. ఇలాంటి మరిన్ని వీడియోలు మీరు చూడాలనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాగే నాకు సపోర్ట్ చేయండి. Thanks for watching అండి.